స్నేహమా, నీతో నేను ప్రణయ తీరాలకు ప్రయాణం చేశాను. నీ వెలుతురులో చందమామనై ఒక చమక్కై నిలిచాను. స్నేహమా, నీలోఫరులో ఒక నిండు మునకలో నావవై నీవు నా తోడువై వెంటరాగా నేను నా సామ్రాజ్యంలో నాన్ననై నిలిచాను. స్నేహమా, కష్టం నా పిల్లదారైనప్పుడు ఒక ఇష్టమై కాలికి చెప్పువై నా బాధను నీవు స్వీకరించినప్పుడు ఆదర్శం నా ఆయువు కాగా అందరి ముందు నిలిచాను. స్నేహమా నా స్నేహమా, నాన్నతో నన్ను కలిపిన బంధమా. స్నేహమా నా స్నేహమా, అన్నా వదినల అనురాగమా. స్నేహమా నా స్నేహమా, ఉమ్మడి జీవితాన గారాబమా. స్నేహమా నా స్నేహమా, నా మోముపైని అందమా, వందనం నీకు వందనం.